Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మీరందరు బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు అయితే దేవుని పనులు అయితే స్టార్ట్ చేసినాము ఒకరోజు ముందు నుంచే. ఇప్పుడైతే నేనైతే మార్కెట్కి వెళ్తున్నా. ఇక నేను నా వెనక ఒక పెద్ద మనిషి వస్తున్నాడు అనమాట, వెనకాల సామాన్లు అవన్నీ మోసుకోవడానికి. ఎవరో పెద్ద మనిషి చూపిస్తే చూడండి. ఇక మా చిన్నోడు హాయ్ చెప్పండి, అందరికీ హాయ్ చెప్తుండు. ఇంకెవరు లేరు, నేను చిన్నోడు ఇద్దరమే ఉన్నాము. ఇంకా పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిండు, ఈయన స్కూల్ అయిపోయింది అందుకే వచ్చేసిండాడు. ఇక ముందైతే వెళ్ళి పూజ సామాన్లు అవన్నీ తీసుకొని వస్తా. తర్వాత వినాయకుడిని వచ్చేసి సాయంత్రం తీసుకొస్తాం అనమాట. అందరం వెళ్ళి ప్రతిసారి అట్లనే చేస్తాం, అందరం వెళ్ళి ఒకటేసారి తీసుకొని వస్తాము. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము. వర్షాలు పడుతున్నాయి కదా, ఇక ఒకటేసారి తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే మా బిట్టి ఏమన్నాడంటే, మమ్మీ నేను కూడా వస్తా వినాయకుని తీసుకునేటప్పుడు, నువ్వు కావాలంటే పూజ సామాన్లు తెచ్చుకో, వినాయకుని అందరం కలిసి తెద్దాం అన్నాడనమాట. ఇక సర్లే మళ్ళా తర్వాత ఎందుకు బాధ పెట్టడం పిల్లల్ని అన్నట్టు ముందైతే నేను పూజ సామాన్లు, మామిడి ఆకులు, పువ్వులు, ఇంకా దేవుడికి కావాల్సిన సామాన్లు ఉన్నాయి కదా, ముందైతే అవన్నీ తీసుకొని వస్తా. తర్వాత బిట్టు వచ్చిన తర్వాత వెళ్ళి వినాయకుని తీసుకొని వస్తామన్నమాట. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తున్నా నేను. ఇక్కడికైతే వచ్చేసినాము, పూజా సామాన్ల దగ్గరికి వెళ్ళినాం, ఫుల్ పబ్లిక్ ఉంది. ఇంకా అందుకనే ముందు మామిడాకులు, పువ్వులు, ఇంకా దేవుడికి కావాల్సిన ఉంటాయి కదా, ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసినాము. ఇక మా నానికి అయితే మామిడాకు పువ్వులు పట్టించిన అనమాట, బాగానే మోస్తున్నాడు. ఇక ముందు ఇవైతే ఇంట్లో పెట్టేసి మళ్ళీ వెళ్తామన్నమాట. ఒకటేసారి తెచ్చుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, కాకపోతే పిల్లగాడు ఉన్నాడు కదా, అందుకని ఒకటికి రెండు సార్లు కొంచెం నిదానమైనా సరే వెళ్ళేసి తీసుకొని వద్దాం అన్నట్టు వెళ్ళినాము. ఇంకెళ్ళినప్పుడు ఇక్కడ వినాయకులు బాగున్నాయి అన్నమాట, అందుకనే వీడియో తీసుకొని వచ్చిన. ఇంక ఇప్పుడే వచ్చిన మార్కెట్ నుంచి. ఇంకా అట్లాగే పువ్వులు, దేవుడి సామాన్లు, తోరణాలు అన్నీ తీసుకొని వచ్చిన. దేవుడి సామాన్లు ప్రత్యేకంగా ఏమేమి తీసుకున్నా అనేది ఒక వీడియో చేస్తాను, అందులో చూడండి. ఇంకా దాంట్లో ఏమన్నా కొన్ని లేవు అని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కూడా వెళ్ళి తీసుకొని వస్తాను. నాకు తెలిసినంత వరకు అయితే ఏమేమి తీసుకున్నా అవన్నీ అయితే చూపిస్తా. ఇంకా ఈరోజు ఫస్ట్ ఇప్పుడే మామిడి తోరణాలు కట్టి పెట్టేస్తా, ఎందుకంటే మళ్ళీ రేపంటే ఇక ఫుల్ హడావిడి ఉంటుంది, పూజలు అవన్నీ కాబట్టి. ఇక అందుకనే మామిడి తోరణాలు అట్లాగే పువ్వులు అన్నీ ఇప్పుడే కుట్టేస్తున్నా అనమాట. ఆల్రెడీ కుట్టేసిన. బయట కూడా ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా అల్లిన పూలు ఉన్నాయి కానీ ఎందుకు మనం ఖాళీగానే ఇంట్లో కూర్చుంటాం కదా, ఎందుకు తీసుకోవడం అని ఇంకా కట్టినవే విడి పూలు ఉంటాయి కదా, అవే తీసుకొని వచ్చిన అనమాట. ఒకటి తులసి కోటకు, ఇంకోటి దేవుడికి, బయట తోరణాలకు అన్నట్టు తీసుకున్నా. సరిపోయినాయి, నేను తీసుకున్న పువ్వులకి అన్నీ సరిపోయినాయి అన్నమాట. ఇంక ఇప్పుడు పువ్వులన్నీ కుట్టేసిన, అన్నీ ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. బయట పెట్టిందంటే మళ్ళీ వాడిపోతాయి రేపటికి, అందుకనే అన్నీ ఒక కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తే మళ్ళీ రేపటికి ఫ్రెష్గా ఉంటాయి పువ్వులు. కానీ పువ్వులు చాలా రేట్లు చెప్తున్నారు, మరీ ఇంత పండగలు అన్నీ కూడా ఇంత రేట్ చెప్పొద్దు అసలు, ఘోరంగా అంటే ఘోరం అసలు. ఇంకా పూలైతే గుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇంకా మామిడాకు కూడా అల్లేసేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పండక్కి మామిడాకు పువ్వులు కట్టడం చాలా ఇంపార్టెంట్ కదా. ఇంకా మామిడాకు కూడా కట్టేసిన అనమాట. ఇవన్నీ రేపు కట్టేస్తా. మామిడాకు మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఏం కాదు, సో బయట పెట్టుకున్నా కూడా మంచిదే. ఇంక ఇవన్నీ కట్టేసిన అనమాట. ఇంకా నైట్ అయితే వెళ్ళి వినాయకుని తీసుకొని వచ్చినాము. నైట్ వెళ్ళి వినాయకుని తీసుకొని వచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, ఫుల్ వర్షం ఉండే. ఇంకా అట్లానే గొడుగులు వేసుకొని పిల్లలకు రెయిన్ కోట్లు కప్పి వెళ్ళేసి వచ్చినాం అనమాట. సో అక్కడికి తీయలేదు. Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరైతే పండగ ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇక మేము ఎట్లా జరుపుకున్నాం అనేది ఫుల్ వీడియోని చూసేయండి. ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసినాక ఎంత మనం క్లీన్ చేసుకున్నా ఫస్ట్ అయితే ఆవు పంచకం అనేది చల్లుకోవాలి కదా. సో మనకి ఇక్కడ ఆవు పంచకం అనేది దొరకదు కాబట్టి ఇది షాప్లో ఉండే అనమాట, తీసుకొని వచ్చిన. సో ఫస్ట్ ఇది చల్లేసి ఇంకా తోరణాలు అయితే కట్టేస్తా ఇప్పుడు. తర్వాత పూజ చేసుకోవాలి, నెక్స్ట్ ప్రసాదాలు చేసుకోవాలి అండ్ డెకరేషన్ చేయాలి. సో సాయంత్రం పూజ అన్నమాట. ముందైతే తోరణాలు అయితే కట్టేద్దాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇంక ఇక్కడైతే ఆవు పంచకం అంతా ఒక గిన్నెలో వేసుకొని అయితే పోయి ముందైతే ఆవు పంచకం జల్లేస్తా. ముందు దేవుడి రూము, తర్వాత బెడ్రూమ్, తర్వాత హాలు, బయట తులసి కోట అదంతా చల్లేసి వస్తాను అనమాట. ఒక గిన్నెలో వేసుకొని మామిడాకు తీసుకొని ఇట్లా జల్లేసిన. ఆ గిన్నెలో 2-3 తులసి ఆకులు కూడా వేసిన అనమాట, మంచిది కదా. సో అట్లా అని ఇంక ఇల్లు క్లీన్ చేసినప్పుడు నీళ్ళల్లో తెలుసు కదా, ఆల్రెడీ చెప్పిన నేను, ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసిన అనమాట. ఇంకా తర్వాత మామిడి తోరణాలన్నీ కట్టేసిన. మా బావ పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిండు, లేకపోతే నాకు ఇబ్బంది కాకపోయేది. మా బావ ఉంటే మొత్తం మా బావనే చూసుకుంటాడు ఈ తోరణాలు కట్టడము, పూజ చేయడం అవన్నీ. ఇంకా లేడు కాబట్టి నాకు మస్తు ఇబ్బంది అయింది ఈసారి. ఇంకా తప్పదు, కొన్ని కొన్నిసార్లు మనమే అడ్జస్ట్ కావాలి. ఇక అందుకని ఇక నేనే తొందర తొందరగా ముందు అంతా క్లీన్ చేసుకొని తోరణాలు అయితే కట్టేసిన అనమాట.
ఇంకా దేవుడి సామాన్లు ఏమేమి తీసుకున్నా అనేది స్పెషల్ ఒక వీడియో పెడతాను చూడండి. ఇంకా తోరణాలు అయితే కట్టడం అయితే అయిపోయిందనమాట. ఇంకా మా పిల్లలకు కూడా స్నానాలు చేపించేసి కూర్చోబెట్టేసిన, తినబెట్టేసిన పొద్దున్నే వాళ్ళకు. ఎందుకంటే మళ్ళీ పనిలో పడి వాళ్ళకు తినబెట్టకపోతే ఇబ్బంది అయిపోతుంది కదా అని. ఇంకా అట్లాగే తులసమ్మకు పూజ చేసి తులసి కోటకు కూడా పువ్వులు పెట్టేసిన. సో ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తా. నెక్స్ట్ దేవుడి సామాన్లు ఏమేమి తీసుకున్నా అవన్నీ అనేది ఇంకో వీడియో పెడతాను చూడండి. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ. ఇంకోసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.